భువనేశ్వర్ ఎయిమ్స్ ఆసుపత్రిలో అద్భుతం జరిగింది. గంటన్నర పాటు ఆగిపోయింది ఓ సైనికుడి గుండె. అంతా అయిపోయిందనుకున్న సమయంలో వైద్యుల ప్రయత్నాలు ఫలించి ఆ గుండె తిరిగి కొట్టుకుంది. ప్రస్తుతం ఆ సైనికుడు పూర్తి స్పృహలో ఉన్నట్టు వైద్యులు తెలిపారు. 24 ఏళ్ల జవాను శుభాకాంత్ సాహు గత నెల 1న అనారోగ్యంతో భువనేశ్వర్లోని ఎయిమ్స్లో చేరాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే అతని గుండె పనిచేయటం మానేసింది. అతన్ని బతికించేందుకు వైద్యులు 40 నిమిషాల పాటు సిపిఆర్ చేసినా ఫలితం లేకుండా పోయింది. దీంతో extra corporeal cardio pulmonary resuscitation ప్రయోగించాలని వైద్యులు నిర్ణయించారు. డాక్టర్ శ్రీకాంత్ బెహ్రా నేతృత్వంలోని వైద్య బృందం ఎక్స్ట్రా కార్పోరియల్ మెంబ్రేన్ ఆక్సిజనేషన్తో చికిత్స ప్రారంభించింది. దీంతో 90 నిమిషాల తర్వాత సాహు గుండెలో చలనం వచ్చి కొట్టుకోవడం ప్రారంభించింది. అయితే లయ అసంబద్ధంగా ఉంది. ఆ తర్వాత క్రమంగా మెరుగుపడుతూ 30 గంటల తర్వాత గుండె పనితీరు మెరుగుపడింది. దీంతో 96 గంటల తర్వాత సాహుకు అమర్చిన ఎక్మోను తొలగించారు. ఈ సిపిఆర్ విధానం సాంకేతికంగా సవాళ్లతో కూడుకున్నదని, అయితే గుండె ఆగిన సందర్భాల్లో చికిత్సకు పనిచేస్తుందని వైద్య బృందం తెలిపింది. వైద్య చరిత్రలో ఇదో అరుదైన ఘటన అని పేర్కొన్నారు వైద్యులు.